నమస్తే, N K twenty four T V వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రంలోని మరి Thandur మండలం మేజర్ గ్రామ పంచాయతీలో కొద్ది రోజులుగా మరి మంచినీరు రాక ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక నెల క్రిందట మరి ఖాళీ బిందెలతోని రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినటువంటి సంగతి అందరికీ తెలిసిన విషయమే. వివిధ వివిధ పత్రికలలో, ఛానళ్లలో న్యూస్ కూడా పబ్లిష్ కావడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈవో, అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ నాయకులు వచ్చి కూడా అక్కడ వాళ్లకు చెప్పడం జరిగింది. దాదాపు ఒక రెండు మూడు రోజులలో, నాలుగైదు రోజులలో మరి సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ తదనంతరం ఆ హామీని విస్మరించారు. మళ్ళీ మరి ఈ రోజు శనివారం రోజున Thandur మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీలో పట్టపగలే బల్బులు బల్బులు వెలుగుతా ఉన్నాయి. మంచినీటి సౌకర్యం లేక మరి లేక చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో మళ్ళీ కూడా ఈ రోజు ఖాళీ బిందెలతోటి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినటువంటి సంఘటన Thandur మండల కేంద్రంలో మరి చోటు చేసుకుంది. దీనిపైన మరి అక్కడ ఉన్నటువంటి ఈవో గారు కావచ్చు, ఎంపీడీఓ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు కూడా మరి ఆ సమస్యల పైన మరి ఎందుకు స్పందించట్లేదో ఇప్పటికి కూడా అర్థం కానటువంటి విషయం. ప్రజలకు మరి ఇబ్బంది కలిగే ఇబ్బంది అవుతుంది, వాళ్లకు నీటి సౌకర్యం కావాలి అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసినా కూడా మరి ఏ ఒక్క నాయకులు కావచ్చు, అధికారులు కూడా స్పందించకపోవడం, మరి వారం రోజుల్లో సమస్య పరిష్కారం చేసిందని చెప్పేసి చేయకపోవడం మరి చాలా మరి వాళ్ళకు మనం లైవ్ లో కాల్ చేసే ప్రయత్నం చేశాం. కానీ ఇక్కడ ఈవో గారు కావచ్చు, ఎంపీడీఓ గారు గారు కూడా మరి మన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళకు ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ వేదిక ద్వారా చెప్తా ఉన్నాం, అక్కడ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు సార్. వాళ్ళకి కావాల్సినటువంటి ఆ బోర్లు రిపేర్ చేసి మరి మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని అక్కడ ప్రజలు కూడా, గ్రామస్తులు అనేక మరి ఒక దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల కుటుంబాలు కూడా మరి ఆ మంచినీటి పైన ఆధారపడి ఉన్నాయి. ఆ పంపులు రాక మరి ఇబ్బంది పడతా ఉన్నారు. మహిళలు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు అంటే మరి వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉన్నది. ఇప్పుడు దాదాపుగా ఎండాకాలం ముగించుకొని వర్షాకాలంకి వచ్చినాం, కానీ వర్షాలు లేకపోవడం వల్ల మరి వాళ్ళకైతే మరి మంచినీటి సౌకర్యం వినియోగించుకునేటువంటి నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన సీరియస్ గా అధికారులు స్పందించాలి. నాయకులు కూడా మరి ఈ వేదిక నుంచి కూడా నాయకులకు కూడా అధికారులకు కూడా తెలుపుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఈ ఈ విషయం పైన వెంటనే స్పందించి మరి ఆ సమస్యని త్వరగా పరిష్కారం చేయాలని అక్కడ ప్రజలు డిమాండ్ చేస్తా ఉన్నారు. దాదాపుగా మీరు ఇప్పటికే మాట ఇచ్చి మర్చిపోయారు కాబట్టి మరొకసారి కూడా ఈవో గారు, ఎంపీడీఓ గారు కూడా మరి అక్కడ విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్య ఏమున్నదో దాన్ని పరిష్కరించే దిశగా మరి అధికారులు న్యాయం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల ఆఫీసర్ల పరిపాలన కొనసాగుతా ఉన్నది కాబట్టి సంబంధించినటువంటి అక్కడ ఆఫీసర్ కూడా వెంటనే రెస్పాండ్ కావాలి. చాలా మందికి మనం ఎంపీడీఓలకు కానీ మరి పంచాయత్ సెక్రటరీలకు ఫోన్ చేసేది ఉంటే మా దగ్గర గ్రామ పంచాయతీలో బడ్జెట్ లేక మరి చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు చెప్పండి, ఆ నాయకుల ద్వారా సమస్య పరిష్కారం అయ్యే విధంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి మరి దాన్ని పరిష్కరించే దిశగా మంచినీటి సమస్యని పరిష్కరించలేనటువంటి అక్కడ స్థానిక అధికారులు మరి నాయకులు విఫలమైతా ఉన్నారని చెప్పేసి అక్కడ ప్రజలు ఆరోపణ చేస్తా ఉన్నారు. గతంలో మూడు రోజులనే చేస్తున్నటువంటి ఒక వీడియో కూడా మనము ఇప్పుడు దీన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి మనం లైవ్ లో ఫోన్ చేసినాం, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే ఆ సమస్యని పరిష్కారం అయ్యే విధంగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
రేపు మార్నింగ్ వరకు, రేపు లెవెన్ ఓ క్లాక్ వరకు రెండు బోరింగ్లు రిపేర్ చేపిస్తా. ఇక్కడిది అక్కడిది ఒకటి, ఇక్కడ అక్కడ రెండు రిపేర్ చేపిస్తా. అది ఈ మధ్యలో ఖరాబ్ అయినాయి కదా, దయచేసి అర్థం చేసుకోండి. బాగా అమ్మ బాగా రోజులు అవుతుంది, చాలా ఏళ్ళు అవుతుందో ఏమో తెలియదు. బాగా రోజులు
మేము ఆల్రెడీ స్పందిస్తాం. తాపస్ కుమార్ ఉన్నప్పుడు కూడా ఈవో గారికి ఉన్నప్పుడు సమస్యను తీసుకుపోయినాం, స్పందించలేదు. తాపస్ కుమార్ బదిలీ ఎన్ని రోజులు అవుతుంది మీరు చెప్పండి.
ఇట్లానే అయింది అది, అప్పుడు కూడా అయింది ఇట్లా రోడ్డు.
అమ్మ రేపు రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వరకు ఆ రెండు బోరింగ్లు రిపేర్ చేపిస్తా. ఒకటి
అశోక్ నగర్
ఒకవేళ అక్కడ గిట్ట ఒకవేళ అక్కడ గిట్ట అవసరం ఉంటే తప్పకుండా ఏ గారితో మాట్లాడి అక్కడ కొత్త బోర్వెల్ ఏర్పాటు చేపిస్తాము.
సార్
ఓకే అమ్మ, మిషన్ భగీరథ వాటర్ సబ్సిడీగా ఇచ్చేసి మీ అందరికైతే నీళ్ళైతే
బో బోర్ల గురించి మాట్లాడతాను కానీ సార్, వాటర్ ట్యాంక్ రెడీగా ఉన్నది, నీళ్ళు ఎందుకు ఎక్కిస్తలేరు సార్?
మిషన్ భగీరథ నీళ్లు రావట్లేదు.
అది ఎప్పుడు పోతున్నాయి? ఎప్పుడు పోతున్నాయి? పోతాను, ఇదెందుకు ఎక్కదు సార్?
అది ఆ వ్యక్తి ఆల్సింది, నేను కాదు, దయచేసి అర్థం చేసుకో.
రమ్మని చెప్పండి సార్, ఫోన్ చేయండి, ఫోన్ చేయండి రమ్మని.
ఆయన ఇప్పుడు వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు.